సుధీర్ కి ఫోన్ చేసి మాట్లాడిన మంత్రి రోజా. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మంత్రి రోజా, మాజీ మంత్రి రోజా సుధీర్కి ఫోన్ కాల్ చేయడం వెనుక కారణం ఏంటో తెలిస్తే కూడా షాక్ అయిపోతారు. ఇక మాజీ మంత్రి రోజా గురించి మనకందరికీ తెలిసిందే. జబర్దస్త్ షోలో మరి జడ్జిగా వ్యవహరించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సుధీర్తో చాలా చాలా క్లోజ్గా ఉంటారు. సుధీర్ ఏ విషయమైనా సరే రోజా గారితో పంచుకొని దానికి సంబంధించిన అడ్వైజులు, జాగ్రత్తలు ఎలా ఉండాలి ఏంటి అని చెప్పి ఏ విషయమైనా సరే రోజా గారి దగ్గర సలహాలు తీసుకుంటారట సుడిగాలి సుధీర్. ఈ నేపథ్యంలో మరి తాను బుల్లితెరకు గ్యాప్ ఇచ్చి చాలా రోజులు అయినప్పటికీ రాజకీయ రంగంలో రాణించి ఓడిపోయారు రోజా గారు. తదనంతరం మరలా కూడా బుల్లితెరకు వచ్చి శ్రీదేవి డ్రామా కంపెనీలో చేస్తూ ఉన్నారు రోజా. దీంతో మరలా సుధీర్ కూడా అక్కడ యాంకరింగ్ చేయడంతో సుధీర్తో క్లోజ్ అయిపోయారు. ఇక దీంతో మరి రోజా గారు కూడా వారిద్దరి మధ్య మంచి సాన్నిహిత సంబంధం పెరగడంతో సుధీర్ విషయంలో సరే ఏదైనా సరే తనకే ముందు తెలుసుకోవాలని ఉంటుంది రోజా గారికి. ఈ నేపథ్యంలో సుధీర్ రష్మిల ప్రేమ విషయంలో కూడా రోజా గారు ముందుంటుందనే వార్తలు అయితే జోరుగా వినిపించాయి. ఈ నేపథ్యంలో రష్మి గురించి అడగడానికి సుధీర్కి ఫోన్ కాల్ చేసి మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి మంత్రి రోజా.